నల్గొండ జిల్లా చిట్యాల పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయిని తరలిస్తున్న ఇద్దరు యువకులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు నార్కట్పల్లి సిఐ నాగరాజు చెప్పారు. సోమవారం చిట్యాల పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో.
ఇట్టి కేసుకు సంబంధించి వివరాలను సీఐ వెల్లడించారు. చిట్యాల ఎస్ఐకి స్థానికులు అందించిన సమాచారం మేరకు ఇద్దరు యువకులు రైల్వే స్టేషన్ దగ్గర అనుమానంగా తిరుగుతుండగా అక్కడికి వెళ్లి వాళ్లను విచారించగా వాళ్ల దగ్గర గంజాయి దొరకడంతో పోలీస్ స్టేషన్కి తరలించామన్నారు. వీరు చెరువుగట్టు దర్శనానికి అని వచ్చి తిరుగు ప్రయాణంలో తాళం వేసి ఉన్న ఇండ్లను చోరీ చేస్తారని చెప్పారు. వీరు జల్సాలకు అలవాటు పడి ఈ పని చేస్తున్నారని గంజాయి తరలిస్తున్న శివ అనే నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా చెప్పారు. వారి వద్ద ఒక వెయ్యి రెండు వందల యాభై గ్రాముల గంజాయి, ల్యాప్టాప్, మూడు వాచ్లు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నామని, వాటి విలువ ఐదు లక్షల రూపాయలు ఉంటుందని సిఐ నాగరాజ్ తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఐ రవికుమార్ పాల్గొన్నారు.
ఉదయాన్నే ఆరు గంటల సమయంలో ఎస్ఐ చిట్యాల పోలీస్ స్టేషన్లో ఉండగా ఒక సమాచారంతో ఇద్దరు యువకులు గంజాయి ఉన్నది వాళ్ళ దగ్గర సేల్ చేస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ తోటి ఎస్ఐ చిట్యాల మరియు సిబ్బంది railway station X road Chityal టౌన్లో సిబ్బందితోటి మరియు క్రూస్ టీమ్ తోటి అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుబడి చేయడం జరిగింది. పట్టుబడి చేసిన వ్యక్తులు దండుగుల శివ, చంపాపేట్, మీర్పేట, హైదరాబాద్. రెండో అతను తలారి మనోజ్ కుమార్, ఇతను మహబూబ్నగర్ జిల్లాకు చెందిన అతను, హైదరాబాద్లో స్థానికంగా ఉంటున్నారు. వీరి దగ్గర సుమారు కేజీ బావు కేజీ రెండు వందల యాభై గ్రాములు గంజాయి మరియు వీళ్ళని తరోగా ఎంక్వైరీ చేస్తే వీళ్ళు చెరువుగట్టుకి జాతరకని వచ్చి చెరువుగట్టుని దర్శనానికని వచ్చి రిటర్న్లో మనకి గత ముప్పై తారీఖు ఆరో నెలలో మన చైతన్య అనే కెనరా బ్యాంక్ మేనేజర్ వాళ్ళ ఇంట్లో దొంగతనం అయిందనే ఫిర్యాదుపై కేసు నమోదు చేయటం అయింది. అది one forty nine by twenty five. అందులో కూడా ఏవైతే ల్యాప్టాప్, మూడు వాచెస్, ఒక సెల్ ఫోన్ దొంగతనం చేసుకొని వీళ్ళు వెళ్ళడం జరిగింది. అట్టి కేసులో నిందితులకు కూడా ప్రధాన నిందితులు వీళ్ళిద్దరని వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. ఇటు నేరస్తుల్ని పంచుల సమక్షంలో వీరి దగ్గర నుంచి సుమారు కేజీంబావు గంజాయిని మరియు ఏవైతే ప్రాపర్టీ కెనరా బ్యాంక్ మేనేజర్ వాళ్ళ ఇంట్లో వెళ్ళిందో దాన్ని కూడా నమోదు చేయడం జరిగింది. ఇటు రెండు కేసుల్లో వీళ్ళని ప్రధాన నిందితులుగా చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు డిఎస్పి శివరామరెడ్డి సార్ ఆదేశాల మేరకు గంజాయి రహిత జిల్లాగా చేయడంలో భాగంగా ఈరోజు మనం గంజాయి మీద ఎలాంటి కంప్లైంట్స్ వచ్చినా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా క్విక్గా స్పందించి దానికి సంబంధించిన బాధ్యుల్ని కానీ, దానికి సంబంధించిన వీటిల్ని కానీ, కన్జ్యూమర్స్ని కాడు కన్జ్యూమర్స్ని కూడా అప్రహెండ్ చేసి కేసులు నమోదు చేయమని, కఠినంగా వ్యవహరించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం.